E C అనుసరిస్తున్నటువంటి స్ట్రిక్ట్ విధానాలు చూడండి. బెంగాల్ డీజీపీపై వేటు, పోలీస్ బాసును తప్పించిన ఈసీ, వెను వెంటనే కొత్త డీజీపీ నియామకం. ఆరు రాష్ట్రాల హోం సెక్రటరీల మార్పులు, వీటిల్లో మూడు బీజేపీ పాలిత రాష్ట్రాలు. వారెవ్వరికీ ఎన్నికల విధులు అప్పగించవద్దు. మీరు గుర్తుపెట్టుకోండి, మూడు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా ఈసీ కొన్ని కఠినమైనటువంటి రూల్స్ని ప్రవేశపెట్టి వారి యొక్క అంటే ఎవరెవరికి అంటే మార్పులు చేర్పులు చేస్తూ ఉంది. సో ఎన్నికల కమిషన్ అనేది చాలా పకడ్బందీగా, చిత్తశుద్ధిగా, పార్టీలకు అతీతంగా పనిచేస్తూ ఉంది. ఈరోజు ఈసీని, ఈడీని, సిబిఐని, ఐటీని అన్నింటినీ కూడా ఏదో బీజేపీకి దగ్గర బంధువు అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. అధికారంలో ఉన్న పార్టీకి ఆ ఫేవరిజం కనిపించినట్లుగా అనిపించవచ్చు, కానీ ఇవన్నీ కూడా మన భారతదేశాన్ని నడిపిస్తున్న స్వతంత్ర సంస్థలు, స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థలు. వాటిని అనుమానించడం అంటే మనల్ని మనం అనుమానించుకున్నట్లే. ఇప్పుడు ఈవీఎంల మీద పడుతూ ఉన్నారు కదా, దాన్నే అంటారనమాట, పక్కింటితో చాలలేక పెంటకపోతున్నాడు అంటే వెనకడుకోడు అలాగన్నట్టు. ఇప్పుడు ఈవీఎంలన్నీ పెర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయని ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో చెప్పినప్పటికీ కూడా ఇప్పటికీ ఆ ఈవీఎంలు కేంద్రంగా ఆ ఈవీఎంలో మోదీకి ఆ శక్తి ఉంది, ఆ శక్తితోని వాళ్ళు గెలుస్తారు అని చెప్పేసి మాట్లాడడం ఏదైతే ఉందో నిజంగా అది చాలా శోచనీయం. అలాగా ఇప్పుడు ప్రస్తుతానికైతే బెంగాల్ డీజీపీపై వేటుపడింది. బృహన్ ముంబై కార్పొరేషన్ బదిలీలపై సీరియస్ హెచ్చరికలు. ఎక్కడెక్కడ తేడాగా అనుమానంగా ఉన్నా కూడా అక్కడక్కడ దబిడిదిబిడే ఇక. అందుకనే ఏడు దశల్లో ఏడు దశల్లో ఈ ఎన్నికలు, ఈ పోలింగ్ అనేది నిర్వహించడం వెనుక వ్యూహం కూడా అదే. సెక్యూరిటీ స్ట్రిక్ట్గా ఉంటుంది, ఎక్కడ తేడా వచ్చినా కూడా యాక్షన్ గట్టిగా ఉంటుంది. దా అంటే ఎక్కడైనా రిగ్గింగ్లు గట్రా జరిగినాయి, అలాంటివి ఏమైనా తెలిసాయి, హింస చెలరేగింది అంటే తొక్కి నార తీస్తారనమాట. అది పక్కా జరుగుద్ది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.